Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి. హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా రవ్వ కేసరి నిన్న తొలి ఏకాదశి కదా అని చెప్పి చేశాను. అయితే ఫంక్షన్కి వెళ్ళిపోయాం కదా, మిగిలిపోయింది. అయితే రాత్రి వచ్చాక కొంచెం తిన్నాము, ఇంకా కొద్దిగా మిగిలిందనమాట. మా ఇంట్లో వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఇష్టంగా తింటారండి, చల్లారిన తర్వాత తినరు. సరే ఇలా చేద్దామని చెప్పి అందుకని దీన్ని ఇలా తినే కంటే ఇలా చేసుకుని తింటే బాగుంటుందని చెప్పి, మీకు అందరికీ తెలుసు ప్రసాదం బూరెలు అంటాం కదా. అయితే నేను ఇన్స్టెంట్గా పిండి కలిపి చేస్తున్నాను రుబ్బకుండా. చూశారు కదా, చెంచాన్నర శనగపిండి వేశాను, అలాగే చెంచాన్నర వరిపిండి వేశాను, ఒక చెంచాడు మైదాపిండి. ఇది కొలత ఇలా మా అత్తయ్య గారు చెప్పేవారు, బూరెలు ఇలా కూడా చాలా బాగుంటాయి చేసుకుంటే. మామూలుగా పూర్ణం బూరెలైనా సరే ఇలాగే చేస్తాను నేను. నాకు రుబ్బి చేయడం తక్కువ, నేను ఇలాగే చేస్తాను మూడు పిండ్లు కలిపి. అలాగే చూసారు కదా, చిటికెడు తినే సోడా వేసాను, అలాగే ఉప్పు వేసాను. వేసి కలిపేసేసి ఒక గంట సేపు నానబెట్టాలన్నమాట. ఏదైనా అంతే అండి, మనం రుబ్బుకునేదైనా అంతే, రుబ్బిన వెంటనే వేస్తే బాగోవు. ఒక గంట సేపు నానబెట్టి ఒక చిటికెడు సోడా కలిపి వేయాలి. నేను అప్పుడప్పుడు అవి కూడా చేస్తాను, కానీ ఎక్కువగా ఇవే చేస్తాను. ఇన్స్టెంట్గా అయిపోతుంది కదా, 2-3 రోజులు నిలవ ఉంటాయి. అందుకోసమని ఎక్కువగా నేను ఇలాగే చేస్తానన్నమాట. అయితే చూసారు కదా, చక్కగా మనకి కన్సిస్టెన్సీ చూసుకోవాలి. బూర్లు చోవి ఎలా తెలుసు కదా మీకు ఎలా చేస్తామో. నిజంగా కూడా చాలా బాగుంటాయండి, క్రిస్పీగా ఉండి చక్కగా 2-3 రోజులు నిలవ ఉంటాయి కూడాను. కన్సిస్టెన్సీ చూసుకొని మనము వేసుకుని ఒక గంట సేపు నానపెట్టేసేయాలన్నమాట. చూసారు కదా, పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. చక్కగా పక్కకు పెట్టేసేసుకుని ఆ తర్వాత నేను వాటిని నిన్నటి అదే కేసరిని ఉండలు చేసేసుకున్నాను. ముందుగా కొంచెం ఊరికే అలా అలా చుట్టేసి ఉంచాను, తర్వాత రౌండ్గా చుట్టుకున్నాను అనమాట. చుట్టేసేసుకుని నూనె పెట్టేసుకున్నాను. నూనె పెట్టేసేసుకుని చక్కగా వేసేసుకున్నాను అనమాట. చాలా చాలా బాగున్నాయి, అసలు ఎంత టేస్టీగా ఉన్నాయంటే అంత టేస్టీగా ఉన్నాయి. మీకు తెలుసు కదా, మీరు చేస్తారు. కాకపోతే మీకు చోవి ఇలా కలుపుతారని మీకు తెలియదు కదా, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. చాలా ఈజీగా అయిపోతుంది. బియ్యం నానబెట్టడం, పప్పు నానబెట్టడం, రుబ్బడం ఈ పని ఉండదు. ఇది మా అత్తయ్య గారు చెప్పారు నాకు. మొదట్లో పెళ్ళైన కొత్తలో నాకు బూర్లు రావంటేను అత్తయ్య గారు ఇలా చేయమని చెప్పారు. చెప్తే అప్పటి నుంచి నేను ఇన్ని సంవత్సరాల నుంచి 39 ఏళ్ళయింది, అప్పటి నుంచి ఇప్పటిదాకా నేను ఇదే ప్రకారం చేస్తాను. ఎప్పుడు బూర్లు చేసినా కూడా ఇలాగే కలిపి చేస్తాను. చాలా బాగా వస్తాయి, చాలా బాగుంటాయి. అందుకని మీకు తెలియడం కోసమని చూపిస్తున్నాను అనమాట. రవ్వ కేసరి చేయడం కొత్త కాదు, బూర్లు చేయడం కొత్త కాదు. కాకపోతే ఈ రకంగా మీరు చోవి కలుపుకొని చేసుకుంటే చాలా బాగుంటాయని చెప్పడం నా ఉద్దేశం. అది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. చేసిన తర్వాత మీకే తెలుస్తుంది. క్రిస్పీగా, చోవి లావుగా లేకుండా పల్చగా ఉంటుంది. అసలు తింటుంటే ఇంకా ఇంకా తినాలని అనిపిస్తుంది. అది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా? ఏంటంటే పూర్ణంతో చేసే బూరెలు అయితే కనుక ఈ పిండితో చేస్తే చీదవండి, చక్కగా వస్తాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన కొత్తగా చూసేవాళ్ళు పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ నొక్కితే నేను చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you friends. చూసారు కదా, వేసేసాను. ఎంత బాగున్నాయో చూసారా? చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank. చక్కగా వేడివేడిగా వేసుకొని క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా ఉంటాయి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇన్నిసార్లు చెప్తున్నానని కాదు, తప్పకుండా మాత్రం ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్లో పెట్టండి ఎలా ఉన్నాయి అనేది. చాలా ఈజీ కదండి. ఓకేనా? తప్పకుండా ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. Thank you friends.